శ్రీమాత్రే నమః. Jai Hindu ప్రేక్షకులందరికీ కూడా అమ్మవారి యొక్క పరిపూర్ణ ఆశీస్సులు. కర్కాటక రాశి, కర్కాటక రాశిలోని పునర్వసు నక్షత్రం 4వ పాదం వారి మీద ఈ వారం ప్రారంభం నుంచి 5వ రోజు వరకు, అంటే వారం ప్రారంభమైన తర్వాత 31 నుంచి 4వ తారీఖు వరకు ఉన్నటువంటి కాలంలో ఖచ్చితంగా వ్యాపార భాగస్వాములతో కానీ జీవిత భాగస్వాములతో కానీ అనవసరమైన స్పర్ధలు పెరిగే అవకాశాలు ఉంటాయి. ఆ స్పర్ధలు పెరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. వాహనాన్ని నడిపేటప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అతి కోపంతోనో ఆవేశంతోనో తీసుకునే నిర్ణయాలకు దూరంగా ఉండడం శుభస్కరం. అలాగే అతి కోపం ఆవేశంతో వాహనాన్ని నడపడం కూడా ఇబ్బందికరంగా పరిణమించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ పునర్వసు నక్షత్రం 4వ పాదం వారు తప్పనిసరిగా వాహనాల విషయంలోనూ డ్రైవింగ్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండడంతో పాటు అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక పుష్యమి నక్షత్ర జాతకులకి ఈ వారం ఆర్థిక, కుటుంబ, వ్యాపారపరమైన అన్ని విషయాల్లో కూడా మెరుగైనటువంటి ఫలితాలు కనపడతాయి. ఎలాంటి ఒడిదుడుకులు చోటు చేసుకునే అవకాశాలు లేవు. గతం కంటే కూడా భిన్నంగా కొన్ని విషయాల్లో మీకు కొట్టొచ్చినట్టు కొన్ని మార్పులు కనపడతాయి. ముఖ్యంగా దగ్గరి రక్త సంబంధాలు లేదా స్నేహిత సంబంధాలు ఉన్నటువంటి స్త్రీ ద్వారా శుభం జరిగే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి పుష్యమి నక్షత్ర జాతకులకి. అంటే స్త్రీ మూలక కొన్ని లాభాలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పచ్చు. ఆశ్లేష నక్షత్ర జాతకులకి ఈ వారం అన్ని రకాలుగా కూడా యోగవంతమైన కాలం నడుస్తుంది. అయితే కుటుంబపరమైనటువంటి విషయాల్లో భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాల విషయంలో, ఎందుకంటే శని ప్రభావం ఎప్పుడు కూడా ఆశ్లేష నక్షత్ర జాతకుల మీద అష్టమ శనులు ఎక్కువ పడడానికి కారణం ఆ బుధుడికి పూర్వ వ్యయాధిపత్యం, సోదర సోదరి స్థానాధిపత్యం ఉండడం చేత ఆయన కుటుంబంలో ఉండడం, శని చేత చూడబడడం సంభవించిన, శని దృష్టి సోకిన, శనితో కలిసి ఉన్న సముడు కాబట్టి వీళ్ళల్లో తెలియకుండా సెల్ఫ్ ఈగోస్ అంటే తాముకు తాము ప్రొటెక్షన్ చేసుకునేదానికి, తమ యొక్క ఆత్మాభిమానాన్ని కాపాడుకోవడానికి చేసే ప్రయత్నాల వల్ల ఖచ్చితంగా వీళ్ళు తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. అంటే జీవితంలో అబద్ధం ఆడని వాడు చేత కూడా శని అబద్ధం ఆడిపిస్తాడు ఆశ్లేష నక్షత్రం వాళ్ళ చేత. కాబట్టి వీళ్ళు చాలా క్యారెక్టర్గా ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు మంచి పర్సన్ అనుకునేటువంటి వాళ్ళ అభిప్రాయాలకి మీరు విలువ లేకుండా చేసే పరిస్థితులు ఏర్పడతాయి. కుటుంబపరమైనటువంటి విషయాల్లో ఆ విధమైనటువంటి పారదర్శకత లోపించకుండా చూసుకోవాలి. వాక్స్థానం మీద శని దృష్టి ఉంటే అబద్ధాలు, పాపపు పనుల యందు, నీచకృత్యాల యందు ఆసక్తి మెరగడం, కుటుంబపరమైన విషయాల్లో మొండితనంగా వ్యవహరించడం ఇటువంటివి జరుగుతాయని శాస్త్రవచనం. కాబట్టి జాగ్రత్తగా ఉంటే ఇటువంటి వాటికి, అంటే చిన్నప్పటి నుంచే కొంత పెంపకంలో కూడా కొంత వాల్యూస్ నేర్పిస్తూ తల్లిదండ్రులు వాళ్ళని కనుక పెంచినట్లయితే వాళ్ళల్లో కొన్ని వాల్యూస్ పెంచడం, కుటుంబం అంటే ఏంటి, ఎట్లా ఉండాలి అనేటువంటి విషయాల్లో కనుక పెంచినట్టయితే మంచి శుభాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కానీ అటువంటివి ఏమీ లేకుండా పిల్లల ఇష్టానికి, అంటే ఇప్పుడు మనం చూస్తుంటాం పిల్లల్ని వాళ్ళ ఇష్టానికి వాళ్ళని బతకనియండి అని వదిలేసేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళని మనం ఒప్పించకూడదని. కానీ దాని ఫలితం వాళ్ళ భావి జీవితం మీద పడేటువంటి అవకాశాలు ఇటువంటి అష్టమ శని, అర్ధాష్టమ శని ఉంటాయి. ముఖ్యంగా బుధుడి నక్షత్రమైన ఆశ్లేషతో శని షష్టాష్టకం పడ్డప్పుడు ఇటువంటి పరిణామాలు ఎక్కువగా మనం గతంలో కూడా కొన్ని అనుభవాలు ఉన్నాయి, అటువంటివి కూడా మనం గమనించి చూసుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. సో మొత్తం మీద చూసినట్లయితే కర్కాటక రాశి వారికి ఈ వారం నాగేంద్ర స్వామి నాగరాజుకి చక్కగా అభిషేకం చేయడం నాగపడగలకి, అలాగే నవనాగ స్తోత్రం అని యూట్యూబ్లో కొడితే వస్తుంది, ఆ నవనాగ స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం, ఈ నవనాగ సర్పదోషాల నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం అత్యంత శుభాన్ని కలిగిస్తుంది. అలా చేసుకోవడం శుభస్కరం.